నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు అవుతూ ఉంది. 43 సంవత్సరాలలో టీడీపీ 34 మహానాడులు నిర్వహించడం జరిగింది. 34 మహానాడుల్లో కూడా కడపలో జరిగిన మహానాడు ఏదైతే ఉందో టీడీపీ మరియు అలాగే మహానాడు చరిత్రలో మనం చూసుకుంటే నిలిచిపోతూ ఉంది. ఎన్నడూ లేని విధంగా అయితే టీడీపీ మహానాడు నిర్వహించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున టీడీపీ మహానాడు ఎప్పుడూ నిర్వహించలేదు. తాజాగా మనం చూసుకుంటే 3 రోజుల పాటు కడపలో జరిగిన మహానాడులో నందమూరి వారసులు కనిపించకపోవడం చర్చానీయ అంశంగా మారింది. ముఖ్యంగా నందమూరి Balakrishna గారి పోస్టర్లు కూడా ఎక్కడా పెట్టలేదు. లాస్ట్ రోజు బహిరంగ సభ పెట్టే రోజు మనం చూసుకుంటే పెద్ద కటౌట్లు ఏర్పాటు చేశారు. కానీ అలాగే సీనియర్ ఎన్టీఆర్ గారు కానీ, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే నందమూరి Balakrishna గారి యొక్క పెద్ద కటౌట్లు అయితే ఏర్పాటు చేశారు. కానీ Balakrishna గారు రాలేదన్నమాట. అలాగే ఆయన ఎందుకు రాలేదన్న కారణాలైతే ప్రస్తుతం ప్రతి ఒక్క నందమూరి అభిమాని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనైతే తలిచివేస్తూ ఉంది. అలాగే ప్రతి మహానాడులో కనిపించే Balakrishna గారు కూడా ఈసారి హాజరు కాలేదు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు, Kalyan Ram గారు, రామకృష్ణ గారు, చైతన్య కృష్ణ గారు తదితరుల్లో ఒక్కరు కూడా కనిపించకపోవడంతో అభిమానులు ఆందోళన చెందుతూ ఉన్నారు. తమ అభిమాన నటులు ఎవరైతే ఉన్నారో మహానాడుకు ఎందుకు దూరంగా ఉన్నారంటూ వారు ఆరా తీస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబానికి సంబంధించిన ఒక్కరు కూడా మహానాడుకు రాకపోవడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో అవి తెలియాల్సి ఉందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులైతే వాళ్ళల్లో వాళ్ళే ఒక్కడైతే చర్చించుకుంటూ ఉన్నారు. మరి ఈ యొక్క కారణాల వెనక ఏముంటుందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.